ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో హైదరాబాద్ శంషాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త సిద్దురెడ్డి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని, పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజున నా జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉందని, పర్యావరణ పరిరక్షణ దినోత్సవం నిర్వహించి విందు భోజనం అందజేసి మొక్కలు అందజేయడం సంతోషంగా ఉందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
మండల ప్రజలకు నా ఒక హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. నేను సిద్ధురెడ్డి కందకట్ల, మాది శంషాబాద్ గ్రామం. నేను ఎవ్రీ ఇయర్ ఈ మొక్కల కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజే కాకుండా రెగ్యులర్ చేస్తాను. నా మోటివ్ ఏంటంటే లక్ష మొక్కలు నాటడం. సో ఈ లక్ష మొక్కలు ఒకే దగ్గర కాకుండా మన తెలంగాణ స్టేట్లో, పక్క స్టేట్లో ఎక్కడ ఎక్కడ ప్రతిసారి నాటించాలనుకుంటున్నా. స్పెషల్గా ఈసారి గజ్వేల్కి వచ్చాను. ఒక ఐదు వేల మొక్కలు తీసుకొచ్చాను, ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికి ఇచ్చాను. ఈ మొక్కలు ఇవ్వడమే కాకుండా ఇవాళ ఏంటంటే స్పెషల్ డే కాబట్టి విందు భోజనం కూడా ఏర్పాటు చేశాను. సో ఆత్మీయ విందు భోజనం అంటే సంరక్షణ, ప్రకృతి సంరక్షకులతో విందు భోజనం, ఆత్మీయ విందు భోజనం చేశాను. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ విందు భోజనం చేసి మొక్కలు తీసుకెళ్లి నాటితే నేను సంతోషంగా ఉంటాను. ఎందుకంటే ఆ మొక్కలలో నేను నన్ను నేను నన్ను చూసుకుంటారు అందరూ, నన్ను గుర్తిస్తుంటారు. ఎందుకంటే నాది ఒక చిన్న స్వార్థం అది. సో ప్రతి ఒక్కరూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాకుండా మన ప్రకృతిని కాపాడుకోవాలి, ఆ ప్రకృతి మనల్ని కాపాడుతా అని చెప్పేసి నేను ఒక గట్టి సంకల్పంతో ఉన్నా. సో ఇక్కడికి ఈ ప్రోగ్రామ్ చేయడానికి నాకు సహకరించిన మన యాష్ ప్లస్ టీమ్ అండ్ డయసార్ట్ ఫిలిం హర్ష, సాయి ప్లస్ చంటి సార్, తర్వాత ఇక్కడ మీ పేరు సాయి గారు, అంటే ఇక్కడ మనస్వి, వీళ్ళందరూ కూడా అందరూ నాకు సపోర్ట్ చేసారు. వీళ్ళందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులు.